హాయ్ అండి అందరికీ, welcome back to my channel lovely mokshan. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ వేయండి. మీరిచ్చే లైక్ మాకెంతో మోటివేట్గా ఉంటుంది and more and more videos చేయడానికి ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఏంది అంటే, మా సైడ్ అంగన్వాడీలో ఏమేమి ఇస్తారు అనే విషయం గురించి మాట్లాడుకుందాం. మా సైడ్ అంటే రాయలసీమలో నంద్యాల టు మహానంది మధ్యలో అయితే ఉంటుందన్నమాట మా ఊరు. ఇంకా ఏమేమి ఇచ్చారు అంటే, ఫస్ట్ వన్ వచ్చేసి బాలామృతం. దీంతో అయితే చాలా రెసిపీస్ చేస్తారు. మీరేం రెసిపీస్ చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే ఏం ట్రై చేయలేదు ఇంతవరకు ఒక్కటి కూడా. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి రాగిపిండి. రాగిపిండితో నాకు తెలిసి 2 ఐటమ్స్ 2 రెసిపీసే చేస్తారనుకుంటా, రాగి జావా అండ్ రాగి సంకటి. మరి మీరేం చేస్తారో కామెంట్ చేయండి తప్పకుండా. ఇంకా ఇంకోటి కూడా రాగి పిండే ఇచ్చారు, అది ఎందుకు ఇచ్చారో ఏమో తెలీదు. ఇంకా జొన్న పిండి అయితే ఇచ్చేవారనమాట, దాని బదులు ఇదైతే ఇచ్చారంట. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి palm oil packet half litre అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఖర్జూరం. మోక్ష ప్రెగ్నెన్సీ టైంలో అయితే బాక్స్ లాగా ఇచ్చేవారు పచ్చి ఖర్జూరాలు, అవి చాలా టేస్టీగా ఉండేవి. ఇవి కూడా బాగానే ఉంటాయి, కానీ ఇప్పుడైతే ఇవి ఇస్తున్నారు. ఇవైతే నాకు ఇచ్చినవి కాదండి, మా అన్న వాళ్ళ వైఫ్ వదినకి ఇచ్చినవి. ఆమె ప్రెగ్నెంట్ ఇప్పుడు, అందుకు ఆమెకి ఇచ్చారనమాట. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి అటుకులు. అటుకులతో అయితే మేము అటుకులు ఉప్మా చేసుకుంటాము, అటుకుల మిక్చర్ కూడా చేసుకుంటాము. ఇంక ఇదైతే ఊర్లో ఉన్నప్పుడు తీసిన వీడియో అప్లోడ్ చేయడానికి ఇప్పుడైతే టైం కుదిరింది. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి బియ్యం ప్యాకెట్. ఇంకా పాలు, గుడ్లు అవి రెండు అయితే మిస్ అయినాయి. మిస్ అంటే ఇంకా అవి తెలిసినవి కదా, అవి అప్పుడు ఇవ్వలేదన్నమాట, అందుకు ఇప్పుడు ఆ వీడియోలో అయితే పెట్టలేదు. ఇంకా పల్లి చిక్కి. ఇంకా ఇవేనండి మొత్తం ఏమేమి ఇచ్చారో చూపించాను కదా. ఇంకా లాస్ట్ వన్ వచ్చేసి బెల్లం. ఇవే అండి అన్ని ఇచ్చినవి. ఇంకా మీ సైడ్ ఏమేమి ఇస్తారో కామెంట్ చేయండి. ఊర్లో ఉన్నప్పుడు తీసిన వీడియో అప్లోడ్ చేయడానికి ఇప్పుడు టైం అయితే కుదిరింది. ఇంకా ఇవైతే ప్రెగ్నెన్సీ 3 మంత్స్ ప్రెగ్నెన్సీ నుంచి డెలివరీ అయ్యి బేబీ పుట్టాక 6 మంత్స్ వరకు ఇవన్నీ ఇస్తారనమాట మా సైడ్. మీ సైడ్ కూడా ఇలానే ఇస్తారా? ఇస్తే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See you in the next video. Bye bye. Keep supporting to me.